అందరికీ నమస్కారం. ముందుగా భారతదేశ ప్రజలందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నేను ఒక విన్నపాన్ని తెలియజేసుకోవాలనుకుంటున్నాను. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైందని సంతోషంగా జరుపుకుంటున్నాం. కానీ ఇంకా స్త్రీల పట్ల జరిగే అఘాయిత్యాల్ని మాత్రం ఆపలేకపోతున్నాం. ఆనాడు బ్రిటిష్ వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు భారతదేశంలో ఇవన్నీ కూడా ఎక్కువైపోతున్నాయి. ఆడపిల్లగల్ల తల్లిదండ్రులు వణుకు వణుకు పుడుతుంది. ఎందుకంటే చిన్నపిల్లలు చాక్లెట్లు కొనుక్కోవడానికి బయటికి పోవడానికి కూడా భయపడేంత దురదృష్టమైన పరిస్థితుల్లో ఉన్నాం. ఇక నేను కోరుకునేది ఒక్కటే, ఇలాంటి రేపిస్టులను కానీ ఇలాంటి దుర్మార్గులందరికీ కూడా సరైనటువంటి శిక్షలు అమలుపరచాలని, తొందరగా ఇలాంటి పని చేయాలని నేను ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. నిన్న కూడా ఒక డాక్టర్ మీద జరిగినటువంటి అఘాయిత్యాన్ని నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే డాక్టర్లకి స్వేచ్ఛ లేదు, లాయర్లకి స్వేచ్ఛ లేదు, ఇంకెవరికి స్వేచ్ఛ? ఆడపిల్లలకి స్వేచ్ఛ లేదు. ఎవరైనా స్త్రీలు బయటకు వెళ్ళాలంటే భయం. స్వాతంత్రం వచ్చి పద్నాలుగు అర్ధరాత్రి ఆడ ఆడపిల్ల రోడ్డు మీద నడుచుకుంటూ వచ్చినప్పుడే మనకు నిజ నిజమైన స్వాతంత్రం అన్నారు. కానీ పట్ట పగలే ఒక ఆడది బయట నుంచి నడిచి ఇంట్లోకి రాలేని దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాం. దయచేసి ఇటువంటి పరిస్థితుల్ని అరికట్టవలసిందిగా నేను చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఆడవాళ్ళకి రక్షణ కావాలని కోరుకుంటున్నాను. మేము స్వతంత్రంగా బ్రతకడానికి నిజమైన స్వతంత్రం మాకు ఇవ్వాలని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you so much.